ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయోజనాలకు టీడీపీ అధినేత రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కృషి చేయాలని, మోదీ మరోసారి ప్రధాని కావడానికి రాష్ట్రంలో కూటమి ప్రభుత్వమే కారణమని రాజమహేంద్రవరం మాజీ ఎంపీ, సీనియర్ రాజకీయ విశ్లేషకుడు ఉండవల్లి అరుణ్ కుమార్ అన్నారు. స్థానిక ప్రకాశం నగర్లో ధర్మంచర కమ్యూనిటీ హాల్ బుక్ బ్యాంక్లో శుక్రవారం జరిగిన మీడియా సమావేశంలో కూటమి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి చంద్రబాబుకి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు శుభాకాంక్షలు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల కోసం ఢిల్లీలో చక్రం తిప్పే అవకాశం కూటమికి వచ్చిందన్నారు. కేంద్రం నుంచి చట్టబద్ధంగా మనకు రావాల్సినవన్నీ తీసుకువస్తారని ఆశిస్తున్నట్టు పేర్కొన్నారు. కేవలం జగన్ను దింపడానికే రాష్ట్రంలో ఎన్నికలు జరిగినట్లుగా ఉందని, అసలు వైఎస్ఆర్సీపీ అనే పార్టీయే లేదని వ్యాఖ్యానించారు. టీడీపీ చాలా బలంగా ఉందని, చంద్రబాబు మండే ఎండల్లో రాజకీయ కసితో పనిచేసి మళ్లీ పార్టీని అధికారంలోకి తేవడంలో విజయం సాధించారన్నారు. వైసీపీ ప్రభుత్వంలో పనిచేసిన వాలంటీర్లు ఎందుకు ఆ పార్టీకి ఓటేయమని చెబుతారని ప్రశ్నించారు. అయితే నిస్సహాయత, నిష్కర్షత అవసరం లేదని, ఈ ఐదేళ్ల కాలంలో వైసీపీని బలోపేతం చేసుకోవడానికి పనిచేయాలని జగన్కు సూచించారు. జగన్మోహన్ రెడ్డి కక్షాపూరిత పనులు చేస్తున్నట్లుగా మధ్యతరగతి ప్రజలు భావించారని, బడుగు బలహీన వర్గాలపై ఎక్కువ మద్యం భారం పడిందని, ఇవన్నీ ఓటమికి కారణమయ్యాయన్నారు. వైఎస్ఆర్సీపీపై జరుగుతున్న దాడులపై వైసీపీ నేతలు కోర్టును ఆశ్రయించాలని సలహా ఇచ్చారు. స్కిల్ డెవలప్మెంట్ కేసు చంద్రబాబు సీబీఐకి అప్పగిస్తారని పేర్కొన్నారు. జగన్మోహన్ రెడ్డిని ఓడించడానికి కారణం పవన్ కళ్యాణ్ అని, ఈ విషయాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్లారని తెలిపారు. ప్రజా ప్రతినిధులు గౌరవం ఇచ్చిపుచ్చుకోవాలని, ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షం లేకపోతే ప్రభుత్వాలకు పని ఉండదన్నారు.
ఫిగర్స్ కూడా ఇచ్చాను మీకు. ముప్పై రెండు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు ఏపీ గవర్నమెంట్ వారు అడిగితే లెక్కలేసి వాళ్ళు ఇచ్చింది ఐదు వేల ఆరు వందల పదిహేడు కోట్ల ఎనభై తొమ్మిది లక్షలు ఇచ్చారు. ఇక అక్కడి నుంచి ప్రారంభమై ప్రతి దాంట్లోనూ కూడా పోలవరం మీరే అడిగితే ఇచ్చామని, పోలవరంలోనూ అలాగే రెండు వేల పద్నాలుగు రేట్లు ఇస్తామని, ఎందుకంటే పూర్తి మెజారిటీతో ఉన్నారు వాళ్ళు. ఈవేళ మీరేం చెప్తే అది జరుగుతుంది. మీరు దాన్ని జాగ్రత్తగా ఆంధ్రప్రదేశ్కి అనుకూలంగా స్పెషల్ కేటగిరీ కేటగిరీ స్టేటస్ విషయంలో కానీ, పోలవరంలో కానీ, విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో కానీ, రైల్వే జోన్ విషయంలో కానీ, కడప ఉక్కు factory, Dugarajapatnam port, Kakinada petro complex, ఒక agriculture university, schedule nine schedule టెన్లోని ఆస్తులు, ఇవన్నీ కూడా మీకు ఆ సమర్థత ఉంది, మీకు ఎందుకంటే ఎక్స్పీరియన్స్ ఉంది, అందరూ తెలుసు అక్కడ. ఈ సమయంలో మీరు రావటం, ఇంత పెద్ద మెజార్టీతో రావటం, దీన్ని ఆంధ్రప్రదేశ్ స్టేట్కి అనుకూలంగా మా మార్చేటువంటి ప్రయత్నం మీరు చేస్తారనే నమ్మకం ఉంది. చేయటానికి కావాల్సిన శక్తి మీకు రావాలని కోరుకుంటున్నాను. ఆయన చార్ సౌ పారు ఇవన్నీ కూడా ఎలక్షన్ టైంలో చెప్తాం మనం, మాకు మూడు లక్షల మెజార్టీ వస్తుంది, ముప్పై లక్షల మెజార్టీ వస్తుందని. కానీ ఆయన ఒక మాట మాత్రం ఆఖరి ఫేజ్ ఎలక్షన్ జరగాల్సి ఉండగా ఒక మాట చెప్పాడు, అది ఆశ్చర్యం అనమాట. సాక్షాత్తు మనకు అవతార పురుషులు కూడా ఎవరు చెప్పలే ఆ మాట. ఆయన ఏమన్నాడంటే, నేను మామూలుగా అందరికీ అందరూ పుట్టినట్టు తల్లిదండ్రుల కలయిక వల్ల పుట్టినట్టుగా నాకు అనిపించట్లేదు, భగవంతుడు నన్ను వేరే పంపించాడు, ఏదో పని మీద ఇక్కడికి పంపించాడు. అందరినీ భగవంతుడు పని మీదే పంపిస్తాడు. ఆ మాట మనం అనుకోవడం కాదు, ప్రజలు అనాలి, ఈయన కారణ జన్ముడు అండి అని. ఈవేళ మీరు పార్టీని బిల్డ్ చేసుకోండి. మీకు పార్టీ లేదు అసలు. మీకు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, ఓటర్స్ ఉన్నారు, మధ్యలో వాలంటీర్స్ ఉన్నారు. వాలంటీర్స్ మీకు ఎందుకు వచ్చి ఓటింగ్ వేయిస్తారు? వాలంటీర్స్కి పదివేలు జీతం ఇస్తానంటే పదివేలు జీతం వాటికి సపోర్ట్ చేస్తారు. మీరు పార్టీ అన్నది ఈవేళ రాజమండ్రిలో కానీ మొత్తం ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో పార్టీ అనేది ఎక్కడా లేదు. అట్లీస్ట్ ఈ ఫైవ్ ఇయర్స్లో పార్టీ బిల్డప్ చేసేటువంటిది ఇవ్వండి. నెక్స్ట్ స్పోక్స్ మెన్లు పెట్టండి, స్పోక్స్ మెన్లు పెట్టి ట్రైనింగ్ ఇవ్వండి. వాళ్ళు వచ్చి ఏం మాట్లాడుతున్నారు? బూతులా? లోక్సభ మన ఇక్కడ శాసనసభలోనూ బూతులే మాట్లాడుకుంటారు, ప్రెస్ మీట్లోనూ బూతులే మాట్లాడుకుంటారు. ఏం గౌరవంగా మాట్లాడుకోండి, ఇది ఏమన్నా సరిహద్దు గొడవలా? కొంచెం గౌరవంగా మాట్లాడడం, వాళ్ళు దానికి ట్రైనింగ్ ఇవ్వటం, అసలు ఎందుకు ఓడిపోయారన్న దాని మీద ఒక మీటింగ్ పెట్టుకోవటం, ఇవన్నీ చేయండి. ఇదేమి ఎండ్ కాదు, ఇది అయిపోయామని ఎవడన్నా అనుకుంటే, చంద్రబాబు నాయుడు గారి పార్టీ కూడా అయిపోయింది జగన్ పార్టీ అనుకుంటే వాళ్ళు పొరపడుతున్నారు, మేము అయిపోయామరా అని జగన్ పార్టీ అనుకుంటే వీళ్ళు పొరపడుతున్నారు. స్కిల్ డెవలప్మెంట్లో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారే సిబిఐకి అప్పచెప్పేస్తాడు. ఎందుకంటే నేను వాళ్ళు ఊరికే వచ్చి అనవసరంగా సెంట్రల్ జైలు దగ్గరికి వచ్చి చంద్రబాబు గారిని చూడడం, బయటకు వచ్చి నన్ను బూతులు తిట్టడం, ఇంటికి వెళ్ళిపోవటం, ఇదే చేశారు. ఎందుకు చేశారో నాకు అర్థం అలా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ కేసు పెట్టింది, అన్యాయంగా పెట్టింది, చంద్రబాబును అరెస్ట్ చేసింది, లోపల పెట్టింది, ఇదే వాళ్ళ ఆరోపణ అంటే వదిలేస్తారా? ఇప్పుడు అన్యాయంగా వచ్చి పెట్టాడు అని చెప్పి ఎంత గొడవ చేసినా వదులుతారా? సిబిఐకి అప్పచెప్తే న్యాయం జరుగుతుంది కదా. వీళ్ళ ముందు ఉన్నటువంటి ఆఫీసర్ని తప్పిస్తే, స్టేట్ గవర్నమెంట్ని తప్పించి సిబిఐకి వేయాలని అలా పెట్టినందుకు ఏడవలసింది ఎవరో? రూలింగ్ పార్టీ వాళ్ళు ఏడవాలి, మా మీద నమ్మకం లేదా అని. విచిత్రంగా ఈయన పార్టీ వాళ్ళు మరి ఏముందో వీళ్ళకి బీజేపీకి అప్పుడు సంబంధాలు ఏంటో నాకు తెలియదు, కానీ వీళ్ళు తిట్టేశారు మొత్తం. అసలు నన్ను తిట్టకుండా రాజమండ్రి నుంచి వెళ్ళిన వాడు ఎవడు లేడు. వచ్చిన వాళ్ళు అందరూ తిట్టడం ఏంటో నాకు నాకు అర్థం అవ్వాలి. నేను ఏమన్నా అందులో చంద్రబాబు నాయుడు గారు ఇది చేశాడు కాబట్టి ఆయన ఏమని చేయండినో అలాంటిది ఏదో పెడితే అర్థం ఉంది. ఆయనే తీసుకున్నాడు, మళ్ళీ వకాలతో ఆయనే వేసాడు, ఇంకెవరూ తీసుకోలే. అంటే ఇప్పుడు ఎలా వస్తుందంటే వీటిలో జనరల్గా సీనియర్స్లో ఒకటికి ఇచ్చారనుకోండి, మిగతా వాళ్ళకి బాధేస్తుంది. సీనియర్స్ అందరినీ పక్కన పెట్టాడు అనేటువంటి ఒక ఫీలింగ్ ఎప్పుడైతే వెళ్తుందో, నెక్స్ట్ ఈవేళ ఉన్న పరిస్థితుల్లో నేను రేపు ఎలక్షన్ నెగ్గి మంత్రి అవ్వాలరా అనేటువంటి ఆ అంబిషన్ తోటి వచ్చినోడు ఎవడు లేడు. జగన్ ఓడిపోవాలరా అన్నది తప్ప మొన్న ఎలక్షన్లో ఇంకేం కనబడలా. జగన్ ఓడిపోవాలరా అన్నది ఫస్ట్ లాస్ట్ అదే ఒకటే విషయం అనమాట. ఎజెండా ఒకటే. ఆ ఎజెండా సెట్ చేసింది డెఫినెట్గా పవన్ కళ్యాణ్.